హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో పూరి చేస్తున్నానండి. పూరికి కావాల్సిన పదార్థాలండి. పూరి కూర అండి ముందు, తర్వాత ఏమో క్యారెట్ పూరి చేసుకుందామండి. మనం 2 బంగాళదుంపలు తీసుకున్నానండి, ఒక క్యారెట్, 4 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, కరివేపాకు రెమ్మలు, గ్రీన్ పీసెస్ ఉంటాయి కదండి, నానబెట్టిన బఠానీ కాదు, గ్రీన్ పీసెస్ తెచ్చుకుని ఒలుచుకున్నానండి. ఇవైతే చట్నీకి బాగుంటుందండి కూరకి, పూరి కూరకి. 2 స్పూన్లు ఏమో శనగపిండి తీసుకున్నానండి, వాటర్లో కలిపి పెట్టుకున్నాను. కూర ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకున్నామండి, వేసుకుని పోపులు వేసుకున్నామండి. ఇవి బాగా మగ్గాక అప్పుడు వేసుకున్నామండి. 2 బంగాళదుంపలు ఉడకబెట్టుకొని తక్కువ వేసుకొని పెట్టుకున్నానండి. చిన్న చిన్న పీసులు కట్ చేసుకున్నానండి. ఇంకోండి, ఏ పోపులు వేసినాయి కదండి, ఇంకోండి ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. కూర పూరీ కూరలో అన్ని వెజిటేబుల్స్ వేసుకుంటే మంచిది, బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది కూర కూడా. ఇంకోండి ఉల్లిపాయలు బాగా మగ్గుతున్నాయండి, చూసారా? కొంచెం మగ్గాలండి ఇంకాను. ఉల్లిపాయలు మగ్గినాయండి. ఇంకో క్యారెట్ వేసుకున్నానండి. క్యారెట్ తర్వాత గ్రీన్ పీసెస్ ఒలుచుకున్నానండి. నానబెట్టిన బఠానీ కంటే కూడా గ్రీన్ పీసెస్ తెచ్చుకుని వేసుకుంటేనే కూరలో బాగుంటుందండి, మెత్తగా ఉంటాయి. బాగా మగ్గబెట్టుకున్నాం. బాగా మగ్గుతున్నాయండి ఉల్లిపాయలు, క్యారెట్, గ్రీన్ పీసెస్, పచ్చిమిర్చి అన్నీ బాగా మగ్గుతున్నాయండి. బాగా మగ్గాయి కదండి. ఇంకొన్ని ఆలు కూడా వేసుకున్నాం. ఆలు కూడా వేసుకొని బాగా మగ్గాక తగినంత ఉప్పు కూడా వేసుకున్నామండి. ఉల్లిపాయలు మగ్గినాయండి. బంగాళదుంపలు కూడా వేసుకున్నాము, క్యారెట్, గ్రీన్ పీసెస్ కూడా వేసుకున్నామండి. ఇంకోండి బాగా మగ్గుతుంది. రుచికి తగినంత ఉప్పు వేసుకొని మగ్గబెట్టుకుందామండి కాసేపు. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి, మేమైతే కొంచెం తక్కువే తింటామండి ఉప్పు. ఉప్పు వేసుకున్నాం కదండి, కలుపుకున్నాం, బాగా కలగబెట్టుకున్నామండి. కొంచెం మగ్గుతుంది. ఉప్పు వేసాక ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకున్నామండి. పసుపు కూడా వేసుకొని కలగబెట్టుకున్నామండి. పూరీ కూర ఇలా చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పూరీలు కూడా పిల్లలు కూడా అన్ని వెజిటేబుల్స్ ఉంటాయి కాబట్టి పిల్లలకు కూడా చాలా మంచిదండి. మనం చూసారా, మనం బయట కొనుక్కొని తెచ్చుకునే కన్నా అందులో ఏమీ వేయరు, మనమైతే అన్ని రకాలుగా వేసుకుంటాం కాబట్టి వెజిటేబుల్స్ అన్నీ అందుతాయండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. 2 స్పూన్లు శనగపిండి తీసుకున్నాం కదండి. ఇదిగోండి వాటర్ వేసుకొని కలుపుకుంటున్నామండి. ఇదిగోండి కలుపుకొని కూర మగ్గు పెట్టుకున్నాం. కొంచెం వాటర్ కూడా వేసుకుంటే బాగా అవన్నీ ఉడుకుతాయి ఫ్రెండ్స్, బాగుంటుంది చక్కగా పూరీ కూర. దగ్గరికి అయ్యాక మళ్ళీ చూపిస్తాను. నా వీడియో నచ్చితే మీకు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి ప్లీజ్. నేను క్యారెట్ వేసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఓ 2 క్యారెట్లు వేసుకొని పూరికి కూడా కలుపుకున్నానండి. పూరి కూడా కలుపుకొని వేయించుకుందాం. పూరి ఒత్తుకుందాం. పూరి కలుపుకున్నాం కదండి, కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని పూరి చేసుకొని వేయించుకుందామండి. పూరి కర్రీతో పూరీలు కూడా టేస్ట్ చేసి చూద్దాం.
కనబడుతుంది. పూరి చేసుకుందామండి. చిన్న చిన్న పూరీలు చేసుకుందాం. పిల్లలు చిన్న చిన్న పూరీలు అంటే ఇష్టపడతారు బాగా. కొంచెం కొంచెం పిండి వేసుకొని రౌండ్గా చేసుకుందామండి పూరి. క్యారెట్ పూరి అండి. కంటికి కూడా క్యారెట్ చాలా మంచిది. వెజిటేబుల్స్ తినమన్న పిల్లలు పచ్చి క్యారెట్లు అయితే తినమన్న కర్రీస్ అయినా ఇష్టపడరు. ఇలా పూరీల్లో వాటిల్లో వేస్తే అండి బాగా తింటారు, బాగుంటుంది కూడా. మీరు కూడా ట్రై చేయండి. ఇలా పిండి వేసుకొని ఇలా కలుపుకుంటే చిన్న చిన్న ఉండల కింద చేసుకున్నాం కదండి. ఇదిగోండి, ఇలా పిండి వేసుకొని చక్కగా ఒత్తుకుంటే పూరీలు చిన్న చిన్న పూరీలు బాగుంటాయండి. పిల్లలు కూడా ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేయండి క్యారెట్ పూరి.
చెప్పు.
కూర ఇదిగోండి ఉడుకుతూ ఉన్నదండి. బఠానీ అవన్నీ వేసాం కదండి. బఠానీ క్యారెట్ అది కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. అందుకే కొంచెం 2 స్పూన్లు శనగపిండి వేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని కలుపుకుంటే కూర ఉడుకుతుందండి. చాలా బాగుంటుంది పూరీల్లోకి. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. ఇలా ప్లేట్లో అయితే ఎన్ని పూరీలు అయినా సరిపోవండి. బుక్ తీసుకుందామండి. బుక్ తీసుకొని బుక్లో ఒక్కొక్క ఒక్కొక్క న్యూస్ పేపర్ ఇలా పెట్టుకొని ఇక్కడ వేసుకుంటూ ఉన్నాం అనుకోండి, చక్కగా మనం బుక్ ఇలా పక్కన పెట్టుకొని వేగించేసుకోవచ్చండి పూరి వేసుకున్నప్పుడల్లా.
చెప్పు.
పూరి అయిపోయిందండి. ఇదిగోండి న్యూస్ పేపర్ తీసుకున్నాం కదా, ఇలా అయితే వేసుకుంటే న్యూస్ పేపర్కి 2 పూరీలు పడతాయండి. చక్కగా పేపర్ తిరిగేసుకున్నాం అనుకో మనకు అతుక్కోవు, టైం పట్టినా ఇబ్బంది ఏముండదు, చక్కగా వస్తుందండి పూరి కూడా. కూర ఇంకోండి దగ్గరికి అవుతుంది కదా. ఈ కూర రెడీ అయ్యేలోపు మనం పూరీలు చేసుకుని వేసుకున్నాం అనుకోండి, కూర పక్కన పెట్టేసుకుని పూరీలు వేగించేసుకుంటే అయిపోతుందండి. పేజీకి ఇంకోండి 2 పూరీలు పడుతున్నాయి. చక్కగా మనకు ప్లేస్ కూడా ఎక్కువ పట్టదు. ఇదిగోండి ఇలా పూరీలు వేసుకొని చక్కగా ఇంకోండి వేసుకొని పేజీ తిరగేసుకున్నాం అనుకోండి, పిండి కూడా ఎక్కువ పట్టదండి. పిండి వేసుకుంటే ఎక్కువ ఏమవుతుందంటే నూనె వేయించుకునేటప్పుడు నూనెలోకి పిండి దిగిపోతుందండి. అప్పుడు ఆయిల్ బాగోదండి. అందుకని మనం ఇలా పేపర్ మీద వేసుకున్నాం అనుకోండి, పిండి కూడా పెద్ద పట్టదు. పూరి చేసుకున్నప్పుడు కూడా తక్కువ వేసుకుంటే బాగుంటుందండి. పూరీ కూర అయిపోయిందండి. ఇంకోండి ఉడికిపోయింది, చక్కగా ఉడికిందండి. ఉడకపోయింది అనుకోండి శనగపిండి వాసన వచ్చినట్టు ఉంటుందండి. అందుకే లేట్ అయినా కూడా చక్కగా ఉడకబెట్టుకుంటే బాగుంటుందండి. ఇంకోండి అయిపోయింది చూసారా, పూరీ కూర రెడీ అయింది. మనం పూరీలు కూడా వేసుకొని సర్వీస్ చేసుకుందామండి గిన్నెలో వేసుకొని. పూరి ఎంత బాగా పొంగుతుందో క్యారెట్ పూరి. అదిగండి ఇంకో వైపు కూడా తిరగేసుకుందాం. అదిగోండి చక్కగా పొంగేయండి చూసారా. పిల్లలు ఎలాగో క్యారెట్లు అవి తినమన్నా కూరలు తినమన్నా చాలామంది పిల్లలు తినరండి. ఇలా పూరి చేసుకుంటే అండి చక్కగా పిల్లలు కూడా తింటారండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. బౌల్లో తీసుకుని ఇంకో పూరి వేసుకుందాం.
బాగా పొంగుతుంది చూసారా పూరి, ఇదిగోండి చక్కగా పొంగుతుంది పూరి. చూసారా ఎంత బాగా వస్తుందో. అదిగోండి పూరీలు చూసారా పూరి ఎంత చక్కగా పొంగుతుందో. అదిగోండి ఇది బాగాలేదని ఇక్కడ పడట్లేదా? చూసారా చాలా బాగా వచ్చాయి క్యారెట్ పూరీలు. ఇదిగోండి చూడండి చాలా క్రిస్పీగా ఇంకోండి మెత్తగా కూడా వచ్చేయండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. క్యారెట్ చపాతీ పూరి చాలా బాగుంది.